రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ అయితే మనమైతే కోల్డ్ స్టోరేజ్లో ఉన్నాము. ఆ కోల్డ్ స్టోరేజ్లో ఏ విధంగా స్టోరేజ్ ఉంది, మిర్చి రేట్లు ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా మనము ఈరోజు మనం తేదీ కనుక చూసుకుంటే మాత్రం ఈరోజు తేదీ వచ్చేసరికి పదమూడో తారీఖు ఎనిమిది వందల రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై ఐదు అనమాట. ప్రజెంట్ వచ్చేసరికి మనమైతే ప్రజెంట్ ఈ ఈ కోల్డ్ స్టోరేజ్లో నేను కూడా మిర్చి అయితే పెట్టడం అయితే జరిగింది. కాకపోతే రేట్లు ఏ విధంగా ఉన్నాయో మీకు వీడియోలు తెలియజేస్తాను. అదేవిధంగా ఎక్కువగా కోల్డ్ స్టోరేజ్లోనే మనమైతే మహబూబాబాద్లో కోల్డ్ స్టోరేజ్లో ఉన్నాము. ఇది Vasavi and Venkateswara and G K, అదేవిధంగా బాలాజీ కోల్డ్ స్టోరేజ్ అంటే ఉంటాయన్నమాట మహబూబాబాద్లో. ఈ మహబూబాబాద్ ఉన్న రైతులకైతే నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎక్కువగా ఏసీలోనే అమ్ముకోవాల్సి వస్తుంది. మనం ఖమ్మం కానివ్వండి, వరంగల్ కానివ్వండి, ఎక్కువగా తీసుకెళ్లాల్సిన అవసరం ఉండదు, ఇక్కడే కొంటారనమాట. జెండాపాట ఏంటంటే వంద రెండు వందల లోపలే కొనుగోలు జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనము ఖమ్మం మిర్చి మార్కెట్ జెండాపాట చూసుకుంటే మాత్రం పద్నాలుగు వేల ఆరు వందల రూపాయలు ఉంది. వరంగల్ చూసుకుంటే మాత్రం పద్నాలుగు వేలు, గుంటూరు చూసుకుంటే మాత్రం పద్నాలుగు వేల మూడు వందలు. గత నెల రోజుల నుంచి వంద రూపాయలు, రెండు వందల రూపాయలు, వంద రూపాయలు అట్లా పెరుగుకుంటా స్టడీగా మార్కెట్ అయితే కొనసాగుతూ ఉంది. ఎందుకంటే ప్రజెంట్ చాలామంది అయితే ఏసీలో పెట్టుకున్న వాళ్ళు ఉంటారు, కొంతమంది పెట్టుకోని వాళ్ళు తోటలు పెట్టుకుందాం అనుకుంటారు. ఎందుకంటే మిర్చి రేటు పెరిగితే తోట పెట్టుకుందాం అనుకున్న రైతులు చాలామంది ఉన్నారు. కాకపోతే రేట్లు ఎక్కువ పెరుగుతాయని ఆశపడి మీరైతే ఎక్కువగా మిరప సాగు అయితే చేయకండి. ఎందుకంటే ఫ్యూచర్లో రేటు పెరిగే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. మెయిన్గా పదిహేను వేలు దాటే అవకాశం కూడా లేదు. కాబట్టి మీరు కనుక ఏసీ ఏ మన మిర్చి తోటలు పెట్టు పెట్టుకుందాం అనుకున్న రైతులు మాత్రం ఇదైతే ఆలోచించండి. అదేవిధంగా మనం అన్ని మా అన్ని కోల్డ్ స్టోరేజ్ చూసుకుంటే మాత్రం చాలా వరకు అయితే అమ్ముడుపోయాయి అనమాట. ప్రజెంట్ చాలా తక్కువనే ఉన్నది. మనం ఈరోజు మనం రేట్లు చూసుకుంటే మాత్రం ఏ రేట్లు అంటే వన్ హార్ట్ చూసుకుంటే మాత్రం పద్నాలుగు వేల రూపాయలు అయితే ఉంది. మనకు త్రీ ఫోర్ వన్ వచ్చేసరికి పదిహేను వేల రూపాయలు ఉంది. అదేవిధంగా టూ జీరో ఫోర్ త్రీ వచ్చేసరికి పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఉంది. ఈ విధంగా అయితే రేట్లు ఉన్నాయన్నమాట. ఇవి ఏసీలో రేట్లు మాత్రం, ఇవి కూడా సూపర్ డీలక్స్ క్వాలిటీలు అంటే మన క్వాలిటీ కలర్ మంచిగా ఉంటే మాత్రం ఈ రేట్లు అనమాట. మిగతా వచ్చేసరికి పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు కూడా పోవు, పన్నెండు వేల ఐదు వందల రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. ప్రజెంట్ మనమైతే ఏసీలలో తిరగడం మొత్తం చూడడం అయితే జరిగింది. మెయిన్గా చూసుకుంటే మాత్రం మా మా మిర్చి వచ్చేసరికి ఈరోజు అయితే అమ్మడమే జరిగింది. ఈరోజు మేము ఒక నలభై ఐదు బస్తాలు అయితే దాచుకున్నాము. అవి కూడా మూడో కటింగ్ అనమాట. ఫస్ట్ నేను మొదటి కటింగ్ వచ్చేసరికి పదమూడు వేల ఐదు ఎనిమిది వందలకి అమ్ముకున్నాను. దాని తర్వాత పన్నెండు వేల ఆరు వందలకి ఏమో రెండో కటింగ్ అమ్ముకున్నాను. ఇక మరి తొమ్మిది వందలకి అడుగుతున్నారని ఏసీలో దాచుకున్నాను. ఈ రోజు వచ్చేసరికి అదే దాచుకునే మిర్చి వచ్చేసరికి పన్నెండు వేల రూపాయలకైతే కొనుగోలు అయితే జరిగింది. ఇప్పుడైతే అమ్ముకున్నాను. మనకు ఎన్ని కిలోలు తూకం అయితే రావడం జరిగింది, ఎన్ని క్వింటాలు అయిందంటే మనం తర్వాత రేపటి వీడియోలు తెలుసుకుందాం. కానీ ప్రజెంట్ అయితే నేనైతే అమ్ముకున్నాను. మనకు రిసిప్ట్ కూడా ఇచ్చిర్రు. మనకు నలభై బస్తా నలభై ఐదు బస్తాలకు మనకు ఎంత కిరాయి పడ్డదంటే దగ్గర దగ్గరగా తొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయలు అయితే మనకైతే కిరాయి అయితే పడ్డం అయితే జరిగింది. ప్రజెంటు మనకైతే అటు ఇటు చూసుకుంటే మాత్రం ఒక రెండు వేల రూపాయలు కింటాకి లాభం రావడం అయితే జరిగింది. నేను మూడు నెలలు ఏసీలో పెట్టుకున్నాను, మూడు నాలుగు నెలలు అయింది. మెయిన్గా మనం రేట్ల విషయం చూసుకుంటే మాత్రం ఈ విధంగా ఉందండి. మీరు దయచేసి ఎక్కువగా తోటలు పెట్టి నష్టపోకండి. రేట్లు మాత్రం పదిహేను పదహారు వేలు దాటే అవకాశం కూడా లేదు. ఈ విధంగా ఖమ్మం మార్కెట్ జెండాపాట కానివ్వండి, వరంగల్ మార్కెట్ కానివ్వండి, ఈ విధంగా తెలుసుకోవచ్చు. ఓకే అండి, బాయ్ అందరికీ.